హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇది 2 డేస్ బ్యాక్ తీసిన వీడియో షూట్. లంచ్ చేసి 3కి అట్లా మేము బయటకి అయితే వెళ్తున్నాము. ఎక్కడికి వెళ్తున్నాము అంటే ఈరోజు అంటే నేను అంతకుముందు ఒక 3 వీక్స్ బ్యాక్ ఏమో ఎవరో మా ఇంటికి గెస్ట్లు వస్తారు అని చెప్పాను. వీలుంటే వీడియో చేస్తాను కూడా మీతో చెప్పాను, కానీ వాళ్ళు రాలేదు. ఇంకా టైం అయిపోయింది, ఇంకా లేట్ నైట్ అవుతుంది అనేసి వాళ్ళు రిటర్న్ అయితే వాళ్ళ ఊరికైతే వెళ్ళారు. ఇంకా మేము ఒక దాంట్లో అంటే వేస్టేజ్లో అకౌంట్ తీసుకున్నామని చెప్పాం కదా, ఆ వేస్టేజ్ షాప్కి అయితే వచ్చాము. ఇది అంటే హైదరాబాద్లోనే, అంటే మన లోకల్లోనే చందానగర్ దగ్గర వివేకానంద స్టాచ్యూ ఉంటుంది కదా, ఆ స్టాచ్యూ దగ్గరే అన్నమాట ఈ షాపు. అయితే దీంట్లో కొన్ని items అయితే పర్చేజ్ చేద్దామని వచ్చాము. 1st time అనమాట వేస్టేజ్లో items తీసుకోవడం. ఇంకా మేమేంటంటే ఇంటి దగ్గర మాకు ఒక బుక్ ఇచ్చారు. ఆ బుక్లో మాకు ఏమేం కావాలో అవన్నీ కూడా టిక్ చేసుకొని వచ్చాము. ఎందుకంటే ఇక్కడ డైరెక్ట్గా వచ్చి ఇక్కడ ఏం ప్రోడక్ట్స్ ఉన్నాయో మాకు తెలియదు కదా, అందుకే మాకు ఒక బుక్లెట్ లాంటిది అయితే ఇచ్చారు. అవి అందులో చూసుకొని మాకు కావాల్సినవి కూడా ఇంటి దగ్గర టిక్ చేసుకొని ఇంకా ఇక్కడికి వచ్చి తీసుకుందామని అయితే వచ్చాము. ఇంకా మేము వచ్చేసరికి 3:30 అయింది. 3కి బయలుదేరాము ఇంటి దగ్గర నుంచి, 3:30కి అయింది. ముగ్గురం కూడా వచ్చాము ఫ్యామిలీతో. ఇంకా వాళ్ళు లంచ్కి వెళ్ళారని చెప్పారు. ఇంకా మాకన్నా ముందు ఇద్దరు ఆంటీలు అయితే వచ్చారు, కస్టమర్స్. వాళ్ళు కూడా ఏదో తీసుకోవడానికి అయితే వచ్చారు, మెడిసిన్స్ ఇంకా ఏవో తీసుకుంటారట. అంటే వాళ్ళు తీసుకోబట్టి దాదాపుగా 1 ఇయర్ అట్లా అవుతుందని చెప్పారు. ఇక వాళ్ళు కూడా వెయిట్ చేస్తున్నారనమాట. ఇంకా మేము వెళ్ళి చూసేసరికి ఇంకా లేకపోయేసరికి రిటర్న్ వద్దాం అనుకున్నాము. అయితే ఇంకా ఈ ఆంటీ వాళ్ళు లంచ్కి వెళ్ళారు, వెయిట్ చేయండి అని చెప్పారనమాట. ఇంకా అక్కడే టీపాయ్ ఉంటే టేబుల్ లాగా ఉంటే ఇంకా అక్కడే కూర్చున్నాము. మేము వెళ్ళిన ఒక హాఫ్ అన్ అవర్కి వాళ్ళు వచ్చారనమాట. అంటే టైము అప్పటికే 4 అయింది ఈజీగా. హాఫ్ అన్ అవర్ వెయిట్ చేసాము. ఇంకా వెయిట్ చేసిన తర్వాత వాళ్ళు వచ్చిన తర్వాత ఇంకా మేము బుక్లెట్ ఉంది కదా మా దగ్గర ఉన్న బుక్లెట్లో ఏమేమి items టిక్ చేసుకున్నామో అవి అన్నీ కూడా షాప్ అతనికి అయితే చెప్పాము. ఇంకా ఒక్కొక్కటి కూడా items అయితే తీసుకొచ్చి ఇస్తున్నారు. మాకంటే కాదు, నాకైతే వెస్టేజ్ గురించి అయితే జీరో knowledge అండి, అసలు నాకేమీ తెలియదు. మా నాన్న నాకు తెలియకుండానే అకౌంట్ అయితే తీసుకున్నారు. తనకు కూడా కొంచెం పర్వాలేదు, నాకన్నా అయితే కొంచెం వేస్టేజ్లో అయితే knowledge ఉంది. అవన్నీ కూడా సెర్చ్ చేశారు, యూట్యూబ్ వీడియోస్ అన్నీ కూడా సెర్చ్ చేశారు. ప్లస్ ఏంటంటే మొన్న ఇద్దరు వచ్చారని చెప్పారు కదా, వాళ్ళు నల్గొండ నుంచి వచ్చారు, వాళ్ళు ప్రాపర్ నల్గొండ అంట. ఇంకా వాళ్ళు వెస్టేజ్ దాంట్లోనే చేస్తారట. ఇంకా వాళ్ళు అయితే ఎక్స్ప్లెయిన్ చేశారు. ఓ రోజు ఇక్కడికే వచ్చారనమాట, ఈ చందానగర్లో ఉన్నటువంటి బ్రాంచ్ దగ్గరికి, అంటే వెస్టేజ్ బ్రాంచ్ ఉంది కదా, అక్కడికే వచ్చి ఇంకా మొత్తం కూడా ఎక్స్ప్లెయిన్ చేశారు.
ఇంకా కొంచెం బెటర్ అనమాట నాకన్నా. ఇంకా నాకైతే అసలు జీరో knowledge. ఇంకా మేము వెస్టేజ్లో మేము టిక్ చేసుకున్నాం కదా బుక్లెట్లో, ఆ items అన్నీ కూడా తీసుకున్నాము. దాదాపుగా ఒక 15 16 items అండి, అవన్నీ కూడా టిక్ చేసుకున్నాం. మెయిన్ మెయిన్ తీసుకొచ్చాము. అసలు ఎట్లా ఉంటాయి ఏంటి ఆ ప్రోడక్ట్స్, దానివల్ల యూజ్ ఏంటి, మనం వాడిన తర్వాతనే కదా దానివల్ల బెనిఫిట్ అనేది తెలిసేది. అందుకని ముందైతే మెయిన్ మెయిన్ ప్రోడక్ట్స్ అయితే తీసుకొచ్చాము. ఇంటికైతే 5 కల్లా వచ్చామండి, ఈజీగా 5 కల్లా ఇంట్లోనే ఉండాము. ఇంకా రైస్ బ్రాన్ ఆయిల్ అయితే 2 లీటర్స్ అనమాట. ఒక బాటిల్ వచ్చేసి 2 లీటర్స్, 2 బాటిల్స్ తీసుకొచ్చాము, అంటే 4 లీటర్స్. బాటిల్ వచ్చేసి ఒక బాటిల్ వచ్చేసి 540, ఇంకా 2 బాటిల్స్ అయితే 1080, అంటే 1080 రూపీస్ అయినాయి. ఇంకా షాంపూ అని, టాయిలెట్ క్లీనర్ అని, ఇంకా ఫ్లోర్ క్లీనర్ అని, హెయిర్ ఆయిల్ అని, నెక్స్ట్ కాల్షియం సప్లిమెంట్స్ అని, మళ్ళీ ఫోలిక్ సప్లిమెంట్స్ ఏదో ఉన్నాయి మా నాన్న తీసుకున్నారు. నెక్స్ట్ ఫ్లాక్స్ సీడ్స్ ఏదో సప్లిమెంట్స్ అంట, అవి కొంచెం ఏంటంటే హార్ట్ పేషెంట్స్కి బాగా యూజ్ అవుతాయంట, బ్లడ్ సర్క్యులేట్ బాగా అవుతుందని చెప్పారు. ఇంకా ఆ ట్యాబ్లెట్స్, వాషింగ్ మిషన్ లిక్విడ్ తీసుకున్నామండి. అయితే మాకు తెలియదు, మా నాన్న ఏం చేశాడంటే తెలియకుండా ఆ వాషింగ్ మిషన్ పౌడర్ కూడా తీసుకున్నాడు అనమాట. నేను అసలు పౌడర్ యూజ్ చేయను ఎప్పుడు కూడా, ఫస్ట్ కొన్న కంచి కూడా పౌడర్ ఎప్పుడు యూజ్ చేయను. ఇక ఆల్రెడీ బిల్లు అంటే అంతా సిస్టంలోనే కదా బిల్లు చేసేది, ఆల్రెడీ క్యాష్ పే చేశారు. క్యాష్ పే చేసిన తర్వాత ఇది దేనికి అని నేను మామూలుగా చూశాను. చూస్తే అది సర్ఫ్ అనమాట వాషింగ్ మిషన్ది. క్యాన్సిల్ చేయమని కానీ ఆల్రెడీ అప్పుడు బిల్ అయిపోయింది, ఇంకా క్యాన్సిల్ చేయడానికి లేదని చెప్పారు. ఇంకా సరే వేస్ట్ అయితే ఏం కాదులే యూస్ చేసుకోవచ్చు అని అయితే తీసుకున్నాను. ఇంకా అవే ఒక్కొక్కటే చూపిస్తున్నాను. షాంపూ, హెయిర్ ఆయిల్, లైజాల్ కాదండి సారీ, ఇది ఫ్లోర్ క్లీనరు, నెక్స్ట్ ఏది వాష్రూమ్ క్లీనరు, ఇంకా ఆయిల్స్, రైస్ బ్రాన్ ఆయిల్ అని చెప్పాను కదా అవి. ఇంకా మా నాన్ననేమో ఏదో మౌత్ ఫ్రెషనర్ ఒకటి తెచ్చుకున్నారు, పేస్ట్ ఒకటి వేపది, ఇంకా వేప పేస్టు. నేను మామూలుగా రెగ్యులర్గా అయితే సెన్సిడైనా వాడతానండి. నాకు కొంచెం పళ్ళు కొంచెం ఏమన్నా స్వీట్ కానీ కూలింగ్ కానీ తిన్నప్పుడు పళ్ళు జూమ్ అంటాయి అన్నమాట. అందుకే కొంచెం డాక్టర్ సజెస్ట్ చేశారు సెన్సిడైన్ వాడండి అని చెప్పారు. ఇంకా అప్పటి నుంచి నేనైతే సెన్సిడైనే వాడుతున్నాను. అదైతే నాకు మంచి రిలీఫ్ ఇస్తుంది అనమాట. ఇంకా ఆ పేస్ట్ తప్పించి ఇంకా ఏది కూడా యూస్ చేయను. నాకు స్పెషల్గా అయితే సెన్సిడైనే యూస్ చేస్తాను. ఇంకా మా చిన్ను కానీ నాని కానీ మెస్వాక్ వాడతారు. అంతకుముందు కాల్గేట్ సాల్ట్ వాడేది కానీ ఇంకా ఇప్పుడైతే మెస్వాకే వాడుతున్నారు. ఇంకా సరే వేప పేస్ట్ అయితే ఎట్లా ఉంటుందో తీసుకుందాం, వేప మంచిది కదా పళ్ళకి. మామూలుగా విలేజ్లో ఏం చేస్తారు పొద్దున్నే, అసలు ఏ బ్రష్లు ఉన్నాయండి వెనకటి కాలంలో ఏం లేవు కదా.
ఫస్ట్ వేప చెట్టుకి దగ్గరికి వెళ్ళి వేపుల విరిచేసి మంచిగా ఒక 10 or 15 minutes వేపులతోనే పళ్ళు అయితే క్లీన్ చేసుకుంటారు కదా. ఇంకా అది వేప అయితే పళ్ళకి మంచిదనేసి వేప పేస్ట్ అయితే తీసుకున్నారు. దాని పేరు కూడా నాకు తెలియదండి, సరిగ్గా ఐడియా కూడా లేదు. నెక్స్ట్ ఇక్కడ బిల్ అయితే ఇచ్చారండి. మొత్తం బిల్లు అంటే ఒక్కొక్క ఐటెంకి ఎంత రేటు పడింది అనేసి మొత్తం బిల్ అయితే ఇచ్చారు. ఇంకా వెస్టేజ్ ఒకటి క్యారీ బ్యాగ్ అయితే ఇచ్చారు. ఇక అవన్నీ తీసుకొని ఇంటికైతే వచ్చాము. ఇంకా అవన్నీ ఒక్కొక్కటి మీకు చూపిస్తున్నాను అనమాట. అయితే బయట రేట్లు ఇక్కడ రేట్లు కంపేర్ అయితే నాకు తెలియదండి. నేను బయట మామూలుగా జనరల్ స్టోర్లో తీసుకుంటే మొత్తం క్యాష్ ఎంత అయిందో చూసుకుంటా, కానీ ఒక్కొక్క ఐటెం ఎంత రేటు పడింది అయితే నేను చూడను అనమాట. ఇంకా నమ్మకమే కదా షాప్ అతను అనేసి చూడను. ఒక్కొక్క ఐటెం ఎంత రేటు పడింది అని అయితే నేను ఎప్పుడూ చూడను. ఎప్పుడో ఒకసారి కావాలనుకుంటే చూస్తా తప్పించి మ్యాక్సిమం అయితే చూడనండి. మొత్తం టోటల్ అమౌంట్ ఎంతైతే ఉంటుందో ఇంకా అంతే మా నాన్న అయితే పే చేస్తారు. ఒక్కొక్క ఐటెం ఇంత అయితే స్పెషల్గా చూడను అనమాట. ఇంకా ఇక్కడ కొంచెం మా నాని లైజాల్ది ఫ్లోర్ క్లీనర్ ఏదో టెస్ట్ చేశారనమాట, నాకు చూపించారు ఇట్లా ఇట్లా అని. నెక్స్ట్ ఇక్కడ బిల్ అయితే ఇచ్చారు మాకు. ఇంకా మాకు 100 పాయింట్స్ ఏదో ఇచ్చారండి మాకు. 100 PV, 100.4 PV అని పాయింట్స్ అంట. అంటే ఒక 5000 పాయింట్స్ అయితే ఏదో షాప్ ఏదో పెట్టుకోవచ్చు అని చెప్పారనమాట మా నాన్న. 5000 పాయింట్స్ ఎప్పుడు అవ్వాలి, షాప్ ఎప్పుడు పెట్టాలి అని చెప్తున్నా మామూలుగా. అట్లా 5000 పాయింట్స్ టార్గెట్ అనమాట. నెక్స్ట్ ఇక్కడ ఇంకా అవన్నీ సర్దేశాను. ఇది 2 డేస్ బ్యాక్ అయిన తర్వాత వీడియో షూట్ అండి, అంటే ఈ రోజు అనమాట. ఇంకా ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేశాను, ఇంకా లంచ్ చేసి మా నాన్నకైతే బాక్స్ కట్టాను. ఇంకా మార్నింగ్ 7, 7:15 కల్లా నాకు టిఫిన్ అండ్ లంచ్ అయితే రెడీ అయిపోతుంది కదా, బాక్స్ కట్టేస్తే తనైతే డ్యూటీకి వెళ్ళిపోయారు. ఇంకా ఈరోజు 1st time అనమాట వాషింగ్ మిషన్ పౌడర్ తీసుకొచ్చామని చెప్పాం కదా వేస్టేజ్లో. ఇంకా అదే వేసా అనమాట. ఇంకా బట్టలు అయితే వాషింగ్ వేయలేదు, స్నానం చేసిన తర్వాత వేద్దామనేసి ఆగా అనమాట. అది వేస్టేజ్లో తీసుకొచ్చింది అంటే అల్ట్రామాటిక్ సర్ఫ్ అనమాట. దీనికి ఇది ఫ్రంట్ లోడ్కి యూస్ అవుతుంది. ఇది అనుకోకుండా తీసుకున్నాడు అనమాట, మా నాన్నకి తెలీదు. ఇంకా నెక్స్ట్ కిచెన్ వర్క్ అయితే అంటే కుకింగ్ సెక్షన్ అయితే కంప్లీట్ అయిందండి. పై పని మాత్రం అంతే ఉందన్నమాట. ఇంకా ఈరోజు పల్లీలు కొంచెం పుట్నాలు అవి కొంచెం జరడబట్టాలి, అంటే అడుగున డస్ట్ లాగా ఉంటుంది కదా, ఇంకా డస్ట్ అంతా తీసేసి మంచిగా నీట్గా క్లీన్ చేసి కవర్లో పోసిన తర్వాత ఇంకా ఆ టిన్స్ అన్నీ క్లీన్ చేసి డ్రై అయిన తర్వాత ఆ టిన్లో పోసి స్టోర్ చేసుకోవచ్చు. ఇక్కడ నేనేందంటే అసలు వండర్ అండి, మార్నింగ్ లేవనే బ్రష్ చేసి పాలు తాగుతాను. ఈరోజు మరి ఎట్లా మర్చిపోయానో ఏమో కానీ బ్రష్ చేయలేదు, పాలు తాగలేదనమాట. నాకు అప్పటికే అనిపిస్తుంది ఏదో మర్చిపోయా ఏదో మర్చిపోయా అనుకుంటున్నాం, కానీ పాలు తాగడం మర్చిపోయానని అస్సలు గుర్తు రావట్లేదు అనమాట. ఇంకా ఒక పాల ప్యాకెట్ అయితే తోడుపెట్టేసి పక్కన పెట్టేశాను. సాల్ట్ బాక్స్ పక్కన మీకు ఎదురుగా కనిపిస్తుంది కదా, గ్రైండర్ పక్కన సాల్ట్ బాక్స్ ఉంది. ఆ సాల్ట్ బాక్స్ పక్కన స్టాండ్ ఉంటే ఆ స్టాండ్ మీద పెట్టేస్తాను ఇప్పుడు పాలు తోడు పెట్టేసి. ఇక్కడ పచ్చిపల్లీలు నేను తీసుకున్నాను, కూరగాయల అమాస తీసుకున్నాను. హాఫ్ కేజీ 50-60 ఇచ్చిందండి. ఇంకా అవైతే ఉడకబెడుతున్నాను అనమాట. ఈవినింగ్ స్నాక్ అయితే మాకు ఈరోజు వేరుశనగ కాయలే, వేరుశనగకాయలు అంటారు కదా, అంటే పచ్చిపల్లీలే. ఇంకా నెక్స్ట్ ఇక్కడ పాలు అయితే మా చిన్నుకి నేను ఇద్దరం కూడా కప్లో పోసాను. ఆల్రెడీ టిఫిన్ అయితే చేసామండి, మా చిన్నునేం చేస్తున్నాడు. సరే ఇంకా కొంచెం లేట్ అవుతుంది ఆయన తినేసరికి అనేసి ముందైతే నేను పాలు పోసుకున్నాను. ఇంకా తర్వాత తనకు కూడా పాలు పోసి ఇచ్చేసాను అనమాట. ఇక్కడ పల్లీలు పుట్నాలు చూపించాను కదా, ఇవన్నీ కూడా క్లీన్ చేయాలి. కొంచెం అడుగున డస్ట్ లాగా ఉంటుంది కదా, ఆ డస్ట్ తీసేసి టిన్లో అయితే స్టోర్ చేసుకోవాలి. ఇంకా నాకు అవసరమైనప్పుడు యూస్ చేసుకోవచ్చు అనమాట. అదే చూపిస్తున్నాను. ఇవి బయట బయట వేసి వచ్చిన తర్వాత ఇంకా పాలు తాగి వర్క్ అయితే స్టార్ట్ చేస్తాను. ఇంకా ఇల్లు కానీ ఏం కానీ ఉడవలేదండి, స్నానాలు ఏం కూడా కాలేదు. ఇంకా ఈ లోపు ఏంటంటే నేను 1 వీక్ సరిపోను పల్లీలు ఒకసారి వేయించి పెట్టుకుంటాను. ఎందుకంటే టిఫిన్లు చేసినప్పుడు ఇంకా పల్లీ చట్నీలు కావాలి కదా, ఇక దానికోసం అనేసి పల్లీలు అయితే వేయించాను. మా నాని ఉన్నప్పుడే వేయించాను, కానీ ఇంకా పొట్టు వలచాలంటే కొంచెం టైం లేక ఇంకా అట్లే పెట్టేశాను. ఇంకా తను వెళ్ళిన తర్వాత ఇంకా నేను కూడా టిఫిన్ చేసి పాలు తాగి ఇంకా బయటకైతే వచ్చాను. ఇంకా ఈలోపు కిచెన్లో అయితే పల్లీలు అయితే సిమ్లోనే పెట్టేసానండి. స్టవ్లో కాదండి, స్టవ్ మీద సిమ్లోనే పెట్టేసి బయటకు వచ్చి ఈ వర్క్ అయితే స్టార్ట్ చేశాను. ఈ వర్క్ అయిపోయేలోపు ఇంకా పల్లీలు కూడా కుక్ అవుతాయి కదా. నెక్స్ట్ ఇక్కడ బయట క్లైమేట్ అయితే కూల్గానే ఉందండి. ఇంకా నిన్న కంటిన్యూస్గా వర్షం అయితే పడింది. అంటే నిన్న 2 ఆఫ్టర్నూన్ నుంచినండి, ఆఫ్టర్నూన్ అంటే లంచ్ చేసిన తర్వాతనే 2 నుంచి అట్లా స్టార్ట్ అయిందనమాట వర్షము. ఇక కొంచెం నైట్ కూడా పడింది తుప్పర్లాగా, కానీ ఆఫ్టర్నూన్ టైంలో అయితే మంచిగానే పడిందండి. కొంచెం క్లైమేట్ అయితే పర్వాలేదండి. ఇంకా ఇంట్లో అయితే అంత ఉక్కపోత కానీ వేడి కానీ లేదు. మధ్య మధ్యలో ఇట్లా వర్షాలు పడితేనే మనం కూడా కొంచెం ప్రాణం కూడా బాగుంటుందండి. లేదంటే ఏకదాటిగా ఎండలు ఉంటే అసలు తట్టుకోలేమన్నమాట. ఆ మధ్యకాలంలో అయితే కంటిన్యూస్గా ఎండలు ఉండడం వలన అస్సలు తట్టుకోలేకపోయాం. ఎన్ని సౌకర్యాలు ఉన్నా మనమే తట్టుకోలేకపోతే ఏ సౌకర్యాలు లేని వాళ్ళు ఇంకెంత ఇబ్బంది పడాలి కదా. ఇక్కడ పల్లీలు అయితే ఇంకా జల్లెడ ఉంటే జల్లెడ అయితే వేస్తున్నాను. ఇంకా చెరుగుతానులే కానీ నేను చెరగడం అనేది అంటే 100కి 80% అయితే చెరుగుతాను పర్ఫెక్ట్గానే, 100కి 100 అయితే చెరగలేనండి. ఇంకోసారి జల్లెడ వేస్తే ఏమైనా డస్ట్ లాంటి సన్న పౌడర్ లాంటిది ఏమన్నా ఉంటే పోతుందనేసి జల్లెడ అయితే వేసాను. ఇంకా వేసిన తర్వాత మళ్ళీ క్యారీ బ్యాగ్ ఉంది కదా, ఆ బ్యాగే మంచిగా నీట్గా దులిపేసి మళ్ళీ అందులోనే పోస్తున్నాను అనమాట. ఎందుకంటే ఇంకా టిన్స్ క్లీన్ చేయలేదు కదా, అన్నీ షింక్లో వేసాను. అవన్నీ క్లీన్ చేసి ఇంకా మంచిగా తుడిచి డ్రై అయిన తర్వాత ఇంకా అప్పుడు ఇందులో ఈ టిన్స్లో స్టోర్ చేసి పెట్టుకోవాలి.
బయట క్లైమేట్ అయితే వర్షం వచ్చేలానే ఉంది. ఇంకా ఎప్పుడు పడుతుంది అయితే చెప్పలేము. బట్టలు అయితే వాషింగ్ వేయాలి. కాకపోతే ఏంటంటే ఇంకా ఈ వర్క్ అయిపోతాయి కదా, స్నానం చేసి ఇంకా వాషింగ్ ఆన్ చేసేది. ఇంకా నేను మా చిన్న ఇద్దరం స్నానం చేస్తే ఇంకా మా 2 జతల బట్టలు ఉంటే అవి కూడా వాషింగ్ వేసి ఇంకా రన్ అయితే చేస్తాను. మా చిన్నునేమో ఇంకా నెట్ఫ్లిక్స్ కాదండి, యూట్యూబ్లో ఏదో వీడియో చూస్తున్నాడు. అసలు టీవీ చూపించాలంటేనే భయం వేస్తుంది అనమాట. అందుకే బయటకే వచ్చాను. ఇంకా బయట వాతావరణం అయితే ప్రశాంతంగా ఉంది. ఇంకా హాలిడేస్ కూడా అయిపోతున్నాయి కదా. ఇంకా ఏముంది, ఈరోజు 27, ఇంకా 3 డేస్ 4 డేస్ అయితే ఇంకా ఈ మంత్ కూడా ఎండ్ అవుతుంది. ఇంకా మళ్ళీ మనకి చుక్కలే కనిపిస్తాయి అన్నమాట మదర్స్కి. ఇంకా అంటే పిల్లలకైనా అంతేలేండి, వాళ్ళు టైం టు టైం లేవాలి, తినాలి, స్కూల్కి వెళ్ళాలి, ఇంక ఈ టెన్షన్సే ఉంటాయి కదా వాళ్ళకు కూడా. ఇంకా మళ్ళీ లైఫ్ స్టార్ట్ అవుతుంది అనమాట, లైఫ్ జర్నీ మళ్ళీ స్టార్ట్ అవుతుంది. ఇంకా స్కూల్స్ రీఓపెన్ డేట్ అయితే ఇంకెప్పుడు చెప్పలేదు. ఇంకా మెసేజ్ వస్తుంది కదా, ప్రిన్సిపాల్ వాళ్ళు మెసేజ్ పెడతారు కదా, వాట్సాప్ మెసేజ్. ప్రజెంట్ అయితే ఇంతవరకు రాలేదు. ఇంకా బుక్స్ కూడా ఏమీ ఇవ్వట్లేదు. ఇంకా మెసేజ్ ఏమైనా వస్తుందని వెయిట్ చేస్తున్నాం అనమాట. ఇంకా నా వర్క్ అయితే ఇలా ఉంది. సరే ఫ్రెండ్స్, నా వీడియోస్ నచ్చితే ఒక లైక్ ఇవ్వడం అసలు మర్చిపోవద్దు. నా వీడియోస్ నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చి నా వీడియోస్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. నా వీడియోస్ నచ్చితే కామెంట్ చేయండి. నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ ఇంకా పల్లీలు కూడా అన్నీ జరడ వేసి ఒకసారి చెరిగేసి మళ్ళీ అదే కవర్లో పోసాను. నెక్స్ట్ ఇక్కడ పుట్నాలు అయితే కేజీనే తీసుకున్నానండి. మంచి ఫైన్ క్వాలిటీనే. ఎప్పుడు తీసుకున్నా కూడా నేను ఫస్ట్ అడుగుతా మంచి క్వాలిటీనే ఇమ్మని చెప్తాను అనమాట. కిరాణం షాప్ అతనికి మంచిగా ఇస్తానండి. నెక్స్ట్ పల్లీలేమో 2 కేజీలు తీసుకున్నాను. ఇంకా మంత్లీకి 2 కేజీస్ అయితే సరిపోతుంది. ఎందుకంటే ఇద్దరమే, మేము ముగ్గురమే కదా, ఇద్దరం కాదండి ముగ్గురమే కదా. ఇంకా పల్లీలు అయితే 2 కేజీలు తీసుకుంటాను, పుట్నాలు అయితే కేజీ తీసుకుంటాను. అంటే వాడకాన్ని బట్టి అనమాట. కేవలం చట్నీలకైతే ఇంకా అవి 2 కేజీస్ 1 కేజీ అయితే సరిపోతుంది. ఇంకా ఏమైనా స్పెషల్ ఐటమ్స్ ఏమైనా స్వీట్ ఐటమ్స్ ఏమైనా చేయాలనుకుంటే ఇంకా ఎక్కువనే పడుతుందిలేండి. ఇంకా రెగ్యులర్గా అయితే మనం వాడేదైతే ఇంకా చట్నీల కోసము ఏమన్నా ఫ్రైడ్ రైస్లు ఏమైనా చేసినా కూడా, పులిహోర ఏమైనా చేసినా కూడా, లేదా పల్లీలు ఏమైనా వేయించుకొని తినాలన్నా ఇంకా వీటికైతే 2 కేజెస్, ఈ పుట్నాలు అయితే 1 కేజీ సరిపోతుంది అనమాట. అందుకే అంటే మనం మంత్లీ ఎంత వాడకం అనేది ఇంట్లో లేడీస్కి తెలుస్తుంది కదా, ఇంకా దాన్ని బట్టి నేను కిరాణా సరుకులు అయితే తెచ్చుకుంటాను. ఇంకా కొన్ని కిరాణా సరుకులు అయితే అయిపోయినాయి, అవి కూడా తీసుకురావాలి. ఇంకా వెస్టీజ్లో ఏంటంటే సర్ఫు, హెయిర్ ఆయిల్ ఇవే తీసుకొచ్చాను అనమాట. కిరాణా ఐటమ్స్ ఉండకపోవచ్చేమో అనుకున్నాను, నాకు అంతకైతే అసలు తెలియదండి. నాకైతే వెస్టీజ్ దాంట్లో అయితే జీరో knowledge. ఇంకా మా నాన్నని అడగాలి, వచ్చిన తర్వాత చెప్తారేమో అని.
ఇంక ఇవన్నీ కూడా జల్లడైతే వేసాను. ఇంకా కవర్లో పోసి ఇంకా మళ్ళీ వాటికి ముడి అయితే వేసాను అనమాట. ఇంకా మళ్ళీ గాలి పారితే కొంచెం మళ్ళీ సీజన్ కూడా బాగాలేదు కదా, ఇంకా పప్పులు కానీ ఏమైనా కొంచెం గాలి వారినట్లయితే పురుగులాగా వస్తుందన్నమాట. పురుగు పడుతుంది అంటారు కదా అట్లా, అందుకనే పురుగు పట్టకుండా గట్టిగా ముడైతే వేస్తున్నాను. ఇక్కడైతే పుట్నాల కవర్ అయితే కొంచెం టైట్గా ఉండడం వల్ల ముడైతే సరిగ్గా పట్టలేదండి. మళ్ళీ విప్పి మళ్ళీ వేసాను అనమాట. ఇక్కడ క్లీనింగ్ సెక్షన్ అయితే అయిపోయింది. నెక్స్ట్ ఇక్కడ కింద చూడండి, నేను ఇంకా జల్లెడ వేసాను కదా, ఆ డస్టే మీకు చూపిస్తాను అనమాట. చిన్న చిన్న ముక్కలు ముక్కలుగా ఉంటాయి కదా పుట్నాలు జల్లెడ వేసినప్పుడు చిన్న చిన్న పలుకులు లాంటివి ఇంకా జల్లెడలోంచి కిందకి దిగినాయి అనమాట. ఇంకా అవన్నీ కూడా క్లీన్ చేసి డస్ట్బిన్ అయితే పెట్టేశాను. ఈ నా బయట వర్క్ అయిపోయేసరికి ఇంకా పల్లీలు కూడా కుక్ అయినాయి. వచ్చి స్టవ్ అయితే ఆఫ్ చేశాను. ఇంకా ఇంట్లో వర్క్ అయితే ఏం కాలేదు. ఇంకా మొత్తం వర్క్ అయితే కంప్లీట్ చేసుకొని వీడియో ఎడిటింగ్ చేసి అప్లోడ్ అయితే చేయాలి. సరే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వడం అసలు మర్చిపోద్దు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను.